మన ఇంటికి నాన్ వెజ్ తినని చుట్టాలు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా వెజిటేబుల్ పలావ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె వేడైన తర్వాత మసాలా దినుసులు, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటోల తరుగు, కట్ చేసుకున్న బీన్స్, పచ్చి బఠానీ, క్యారెట్ తరుగు, పచ్చిమిర్చి, ఈ కూరగాయలన్నీ త్వరగా మగ్గడానికి కాస్త ఉప్పు వేసి మూత పెట్టేసి కూరగాయల్ని మగ్గించుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే మీ ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉంటే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కూరగాయలు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కస్తూరి మేతి, బిర్యానీ మసాలా, ఒక కప్పు పెరుగు వేసుకొని హై ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎసరికి నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు, నిమ్మరసం వేసి ఎసరు బాగా మరిగిన తర్వాత బియ్యం వేసుకొని నీళ్ళు ఇంకిపోయిన తర్వాత దమ్ పెట్టుకోండి. ఈ వెజిటేబుల్ పలావ్ మష్రూమ్ కర్రీ లేదా పన్నీర్ కర్రీతో సర్వ్ చేయండి.